ఉన్నటువంటి మా సర్వే నెంబర్లు ఇవి. ఈ సర్వే నెంబర్లో నేను కాలేజీ కట్టి కాలేజీని అమ్మేశాను. అమ్మేసిన తర్వాత మొన్న రిజిస్ట్రార్ ఆఫీస్కి మేము వెళ్ళినాం. మేము ఆ పొలం అమ్మాలని చెప్పనే ఉద్దేశంతో రిజిస్ట్రేషన్ ఎంత అవుతుందని చెప్పని ఆ పొలం కొని ఆయన మాతోటి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే రిజిస్ట్రార్ దాన్ని తీసి, సార్ ఈ సర్వే నెంబర్లో 98 లక్షల రూపాయలు వాల్యుయేషన్ పడి ఉంది, మీ పక్కన మీరు గతం మీ కాలేజీ అమ్మినటువంటి సర్వే నెంబర్లో 9 లక్షలే ఉంది. ఇటీవల కాలంలో 2019లో మా చిన్నమ్మ పక్క భూమి ఉంటే ఒక ఎకరా మా చిన్నమ్మకి అమ్మాం, అది కూడా 5.5 లక్షలే ఉంది. 2-3 సంవత్సరాల్లో వాళ్ళ ప్రభుత్వంలో నాది ఎకరా 98 లక్షల రూపాయలు కుట్ర చేసి అధికారులు పొరపాటు లేకపోతే ఇదే వీరి చలపతిరావు చేయించాడు, 98 లక్షలు నాది వాల్యుయేషన్ వేస్తున్నారు. ఈరోజు మొన్న నిన్న కాదు మొన్న వీరి కలైవాణి పేరుతో ఎకరా 90 సెంట్లు నువ్వు డీసీఎల్ ఫ్యాక్టరీ ఎదురుగా కొన్నావు, ఎకరా 90 సెంట్లు పట్టాది. ఈరోజు 2.5 ఎకరా వీరి కలైవాణితో ఈరోజు డాక్యుమెంట్స్ అన్నీ తెచ్చున్నాం. వీరి కలైవాణి పేరుతో నువ్వు 2.5 ఎకరాగా దాన్ని ఈరోజు రిజిస్టర్ చేసుకున్నావు. అది పట్టా ఎకరా 90 సెంట్లే. కొరవది కాలువలు ఆక్రమించి, శివాయిని ఆక్రమించి, ఆర్ఎన్బి స్థలాన్ని ఆక్రమించి అది పట్టా చేసుకున్నావు. ఈరోజు
ఆ రకంగానే ఆ టైంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు 2019 కేసు డిస్పోజ్ అయిన కేసు మళ్ళీ 2020లో ఏసీ గారి చేత ఆయన పెట్టి చేసింది. ఈ 2020లో ఏదైతే పొలం ఉంది 100 చిల్లర ఎకరాలు, 116 ఎకరాలు, ఎగ్జాక్ట్ ఫిగర్ 116 ఎకరాల్లో 15 ఎకరాలు ఇప్పుడు ఏదైతే అభియోగం చేస్తున్నారో 15 ఎకరాలు కేవలం ఎరువురు కుటుంబానికి సంబంధించిందని డాక్యుమెంటేషన్ ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా 2000 ఆయన చెప్పిన 1934 సంవత్సరం నుంచి ఈ రోజు దాకా ఏ రోజు శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం అని పేరు ఉండదు. దాంట్లో శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి రైస్ మిల్లు, సా మిల్లు ఉన్న మా ఆస్తులన్నీ పాత రోజుల్లో మొత్తం వెంకటేశ్వర స్వామి మీదే ఉండేది. మా కుటుంబం మీద ఉండే ప్రతి ఆస్తి మేము అప్పుల పాలైపోయి సినిమాలు తీస్తే అప్పుల పాలైపోయినప్పుడు మాకు హెచ్ఆర్సీ ఆర్డర్ ప్రకారం అన్ని అప్పులు కట్టగా దాదాపు మాకు 300 ఎకరాలు జమీందారులం. ఆ రోజులకి 300 ఎకరాల్లో జమీందారులు కావాలంటే డేటా తీసుకోండి, ల్యాండ్ సీలింగ్ యాక్ట్కి పోయింది. ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో మీరు చూసుకోండి ఒకసారి. ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అప్పుడు మాకు ఒకటే భాగం వచ్చింది, ఎంత వదిలేసుకున్నాం భూమి అని. ఈ ల్యాండ్ యాక్టింగ్ సీలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత 1900 ఇదిగోండి డాక్యుమెంటేషన్ చూసుకోండి 49. ఈ 49లో మాకు అన్ని బాగా ఈ 15 ఎకరాలు కూడా హెచ్ఆర్సీ ఆర్డర్ ప్రకారం మేము వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ అప్పులకి రాసి వచ్చని చెప్పి రిజిస్టర్డ్ డాక్యుమెంట్, ఈ డాక్యుమెంట్ నెంబర్ కావాలంటే తీసుకోండి.
ఎరమట్టుండి ఎక్కడ తెల్ల కాంపౌండ్ వాళ్ళు ఉన్నా అది వీరి చలపతిరావుదే. ఈరోజు ఆ గ్రామాల్లో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ బిడ్డల్ని పాపం ఆ గుంటల్లోకి పోయి పడిపోతే చనిపోయే ప్రమాదం ఉందని చెప్పని ఆ గుంటలో వచ్చేసావు. రెడ్ బుక్ మొన్న పాదయాత్రకు లోకేష్ గారు వచ్చినప్పుడు రెడ్ బుక్లో రాపించి పెట్టున్నాం. కొల్లూరు మండల నాయకులందరూ చెప్పి రాజుపాలెంలో జరిగే అవినీతిని, కొల్లూరు మండలంలో జరిగే అవినీతిని రేపు 27వ తేదీ మా ఎమ్మెల్యే గారు లోకేష్ బాబు గారు మా రాష్ట్ర మంత్రివర్యులు, మా యువ నాయకుడు అపాయింట్మెంట్ తీసుకున్నారు. మేమందరం కూడా కొడవలూరు మండలం నుంచి అందరం కూడా బస్సుల్లో మండల నాయకులు అందరం ఆ రోజు లోకేష్ బాబు దగ్గరికి వెళ్తున్నాం. వెళ్ళి ఖచ్చితంగా సిబిసిఐడి ఎంక్వైరీ కొడవలూరు మండలంలో వీరి చలపతిరావు మీద, వైసీపీ నాయకుల మీద సిబిసిఐడి ఎంక్వైరీ చేయాలని చెప్పని మేమందరం కోరుతా ఉన్నాం.
మీ నాయకులు చేస్తుంటారా? ఎందుకు మాట్లాడతారా? చేసేవాళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడబాకండి. మీది మీరు చూసుకోండి. మా టీడీపీ వాళ్ళ గురించి మా గురించి మీరు మాట్లాడాల్సిన పని బళ్ళ. ఆ మహాతల్లి వాళ్ళ భార్యాభర్తలు మాకు మంచి రోజులుండి టీడీపీ వాళ్ళకి కోవూరు నియోజకవర్గానికి వచ్చారు, ఇద్దరు గెలిచారు. మా ఏదైనా కూడా మా సమస్యలు ఉంటే మా టీడీపీ వాళ్ళు పోయి అడుక్కుంటాం, మేము చెప్పుకుంటాం. మీరు పోయి వచ్చి ఆయనకు చెప్పుకోవాల్సిన పరిస్థితి అంత దూరం రానీరు మా నాయకులు. కనీసం ఇంకో మాట అన్నారు, శ్రీరెడ్డి ఎవరన్నారు? శ్రీరెడ్డి ఎవరా? మా ఎమ్మెల్యే పెట్టాడు, మా ఎమ్మెల్యే పెట్టింది శ్రీరెడ్డి ఇన్ఛార్జిగా. ఏం ఆయన ఏం దోసుకొని తీసుకోపోయి మండలంలో అయినా దోసుకోపోయి ఇంటికి ఎత్తుకోపోవటం లేదా? ఆమె ఇష్టం, ఎవరినైనా పెట్టద్ది.